హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మన ఛానల్లో విద్యా విజ్ఞానం, ఎంతో విలువైన సమాచారం, మోటివేషనల్ స్పీచెస్, అంతేకాకుండా మహనీయుల జీవిత చరిత్రలు, మరెన్నో చక్కని బాలల నీతి కథలు, అక్బర్ బీర్బల్ కథలు ఇవన్నీ కూడా అందిస్తున్నాం. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనం చేస్తూ మరి మనము ఈరోజు వీడియోలోకి వెళ్దాం. ఈరోజు వీడియో ఏంటంటే అక్బర్ బీర్బల్ కథలు part-2. అక్బర్ బీర్బల్ కథలు part-2 అండి. నిన్న part-1 video వచ్చింది అక్బర్ బీర్బల్ కథలు. ఈరోజు అక్బర్ బీర్బల్ కథలు part-2 చాలా బాగుంటుంది. కథలు జాగ్రత్తగా చక్కగా వినండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోలు ఇంకా మీకు తెలిసిన వారికి షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ప్రత్తి పువ్వు, ప్రత్తి పువ్వు కథ పేరు. ఒకరోజు అక్బర్ చక్రవర్తి తన పూల తోటలోకి వెళ్ళి అక్కడి పూలను, వాటి అందాన్ని, సువాసనను చూసి ఎంతో ఆనందించాడు. వెంటనే అతనికి లోకంలో చాలా రకాల పువ్వులున్నాయి, అందులో ఏది గొప్పది అని సందేహం కలిగింది. మరుసటి రోజు చక్రవర్తి సభలోని వారందరినీ చూసి, ఈ లోకంలోని పూలన్నింటిలో ఏ పువ్వు గొప్పది, ఎందుకు గొప్పది అని ప్రశ్నించాడు. సభలోని వారంతా బాగా ఆలోచించి కొందరు గులాబీ గొప్పది అన్నారు, ఇంకొందరు సంపెంగ అన్నారు, మరికొందరు మల్లె పువ్వు గొప్పది అన్నారు. అలాగే అవి ఎందుకు గొప్పవో కారణాలు చెప్పారు. కానీ అక్బర్కు వారి సమాధానాలు ఏవీ నచ్చలేదు. చివరగా బీర్బల్ లేచి, మహారాజా, లోకంలో ప్రతి పువ్వును మించిన పువ్వు లేదు అన్నాడు. ఎందుకంటే ఆ పువ్వుకు సువాసన లేకపోవచ్చు, అలాగే అందం కూడా లేకపోవచ్చు, కానీ ఆ పువ్వు మానవులందరి శరీరాలను కాపాడుతుంది. ఆ పత్తి దారంతోనే మన బట్టలు తయారవుతున్నాయి. కాబట్టి లోకంలో దానిని మించిన గొప్ప పువ్వు లేదు అని వివరించాడు. బీర్బల్ పత్తి పువ్వు గొప్పదనడానికి వివరించిన కారణాలు అక్బర్కు బాగా నచ్చాయి. బీర్బల్ తెలివిని మెచ్చుకొని బహుమతి ఇచ్చాడు. బాగుంది కదా ఫ్రెండ్స్ ఈ కథ, ప్రత్తి పువ్వు కథ. ఇంకా తర్వాత కథలోకి వెళ్దాం. ఇద్దరు మూర్ఖులు. ఇద్దరు మూర్ఖులు.
ఒక్కొక్కసారి అక్బర్కు వింత వింత ఆలోచనలు వస్తుంటాయి. వాటిని కనుక్కోలేక ఆస్థానంలోని వారు సతమతమైపోతుంటారు. ఒకసారి బీర్బల్ని పిలిచి రాజ్యమంతా తిరిగి ముగ్గురు మూర్ఖులను వెతికి తీసుకురండి అని ఆజ్ఞాపించాడు. బీర్బల్ దారి వెంట పోతుంటే గడ్డిమోపు తల మీద పెట్టుకుని గుర్రం ఎక్కిపోతున్న వ్యక్తి కనిపించాడు. ఎందుకు అలా వెళ్తున్నావని బీర్బల్ అడిగాడు. దానికి ఆ వ్యక్తి, గుర్రం ముసలిదయింది, నా బరువు మొయ్యడమే కష్టం, అది గడ్డిమోపు బరువు మొయ్యలేదని నెత్తిన పెట్టుకుని గుర్రం ఎక్కి వెళ్తున్నా అన్నాడు. బీర్బల్ అతనికి బహుమతి ఇస్తానని సభకు తీసుకొని వచ్చాడు. అతని గురించి అక్బర్కి చెప్పాడు. అక్బర్ పొట్ట చెక్కలయ్యేలా నవ్వాడు. తరువాత మిగిలిన ఇద్దరు ఏరి అని అడిగాడు. దానికి బీర్బల్ మనమిద్దరమే అని చెప్పాడు. అక్బర్కి కోపం వచ్చింది. ఎలా అని అడిగాడు. దానికి బీర్బల్, జహాపన, ముగ్గురు మూర్ఖులను తీసుకొని రమ్మని ఏ మూర్ఖుడు చెప్పడు, వెతకడానికి ఏ మూర్ఖుడు పోడు. కాబట్టి మనిద్దరం కూడా మూర్ఖులమే. మనం కాకుండా ఇంకా ఎవరైనా మూర్ఖులున్నారా అని వెతికితే ఈ వ్యక్తి దొరికాడు అన్నాడు. చూసారా ఫ్రెండ్స్, మరి బీర్బల్ చక్కని సమాధానాలు ఇస్తుంటాడు కదా. తర్వాత కదా గాడిద పొగాకు. గాడిద పొగాకు. బీర్బల్కు తాను రోజు వేసుకునే తాంబూలంలో కొద్దిగా పొగాకును కూడా కలిపి నోట్లో వేసుకునే అలవాటు ఉంది. బీర్బల్ పొగాకు తినడం అక్బర్కి ఏమాత్రం నచ్చలేదు. ఎలాగైనా సరే బీర్బల్ చేత ఈ చెడు అలవాటు మాన్పించాలని నిర్ణయించుకొని సరైన సమయం కోసం వేచి ఉన్నాడు. ఒకరోజు అక్బర్ బీర్బల్ కాలక్షేపం కోసం పొలాల ప్రక్కన వెళ్తున్నారు. ఆ సమయంలో పొలం గట్టుపై ఒక గాడిద పొలంలో పొగాకును నమలకుండా నిలబడి ఉంది. అది గమనించిన అక్బర్ బీర్బల్తో, చూసావా బీర్బల్, పొగాకు పక్కనే ఉన్నా ఆ గాడిద పొగాకు తినకుండా ఉంది అని అన్నాడు. బీర్బల్ ఆ మాటల్లోని అర్థాన్ని గమనించి, రాజా, మీరు నిజం పలికారు, గాడిదలు కూడా పొగాకు తినవు ప్రభు అని చెప్పగా బీర్బల్ సమయస్ఫూర్తిని మెచ్చుకున్నాడు అక్బర్. తర్వాత కదా అందరూ గుడ్డివారే.
అందరూ గుడ్డివారే. పట్టణంలోని గుడ్డివారిని గుర్తించమని భటులను ఆదేశించాడు అక్బర్ పాదుషా. సేవకులు తెచ్చిన గుడ్డివారి జాబితా చూసి కొందరే గుడ్డివారు ఉన్నారు పట్టణంలో, కొందరే గుడ్డివారు ఉన్నారు పట్టణంలో అని సంతోషించాడు. కానీ బీర్బల్ పట్టణంలో గుడ్డివారు చాలామంది ఉన్నారు, 2 రోజుల్లో జాబితాను అందిస్తాను అన్నాడు. 10 మంది తిరిగే చోట తాడు పేనుతూ కూర్చున్నాడు బీర్బల్. బీర్బల్ను చూసిన ప్రతివారు ఏం చేస్తున్నావు అని అడిగి వెళ్తున్నారు. చివరికి అక్బర్ చక్రవర్తి కూడా అదే ప్రశ్న వేశాడు. వారి పేర్లను ఎప్పటికప్పుడు బీర్బల్ రాసి పెట్టుకున్నాడు. ఆ జాబితాను అక్బర్కు సమర్పించాడు. గుడ్డివారి పేర్లలో తన పేరు కూడా ఉండటం చూసిన అక్బర్ కోపంతో బీర్బల్ను ఏమిటిది అని అడిగాడు. నేను చేస్తున్న పనిని చూసిన ప్రతి వారు ఏం చేస్తున్నావు అని కళ్ళుండి అడుగుతున్నారు. కళ్ళుండి చూసి అడుగుతున్న వారందరూ గుడ్డివారే కదూ ప్రభు అన్నాడు బీర్బల్. చూసారా, కళ్ళుండి చూసి అడుగుతున్న వారందరూ గుడ్డివారే కదా ప్రభు అని బీర్బల్లో అన్నాడన్నమాట. ఇంకా తర్వాత కథ పేరు ఏక్ బుడా ఏక్ లడక. ఏక్ బుడా ఏక్ లడక. ఇది హిందీ మాట కదా, తెలుసు కదా. బుడా అంటే ముసలి వ్యక్తి అని, లడక అంటే బాలుడు అని అర్థం కదా. చూద్దాం. మహాభారతాన్ని చదివిన అక్బర్ చక్రవర్తి సభాసదులను చూసి ఏక్ బుడా ఏక్ లడక మహావీర్ హై ఎవరు వారు అని ప్రశ్నించాడు. ఎవరు చెప్పలేకపోయారు. బీర్బల్ వంతు వచ్చింది. బీర్బల్ లేచి, ప్రభు, కౌరవ పాండవ యుద్ధ విషయము గల మహాభారతంలో భీష్ముడిని అభిమన్యుడిని మహావీరులుగా వర్ణించారు. ఏక్ బుడ అనగా కురుపితామహుడు భీష్ముడు అని సమాధానం ఇచ్చాడు బీర్బల్. ఏక్ లడక అనగా అభిమన్యుడు. ఎందుకంటే ఒక పూట భారత యుద్ధంలో శత్రుసేనలను అడ్డగించాడు అన్నాడు బీర్బల్. బీర్బల్ను సత్కరించాడు అక్బర్. తర్వాత కథ కళ. కళ.
అక్బర్ చక్రవర్తికి నిద్రలో కల వచ్చింది. ఆ కలలో తన నోటిలో ఒక్క పన్ను మినహా మిగతావి ఊడిపోయినట్లు చూచి భయపడ్డాడు. ఉదయం లేవగానే కల ఫలితం తెలుసుకోవాలని జ్యోతిష్కులను పిలిపించాడు. తనకు వచ్చిన కలను వివరించాడు. అక్బర్ చెప్పింది విన్న జ్యోతిష్య పండితులు, మహారాజా, నీ ముందే నీ బంధువులందరూ చనిపోతారు అని చెప్పారు. అంతే, ఆ మాట విన్న రాజుగారికి కోపం వచ్చి పండితులను సభ నుంచి వెళ్ళగొట్టాడు. దర్బార్లో ప్రవేశించిన బీర్బల్ను చూసి అక్బర్ కల ఫలితాన్ని అడిగాడు. విషయం అర్థం చేసుకున్న బీర్బల్ ఇలా అన్నాడు, ప్రభు, మీకు వచ్చిన కల చాలా అర్థవంతమైనది. దాని ఫలితం ఏమిటంటే మీరే మీ బంధువులందరికన్నా ఎక్కువ కాలం బ్రతుకుతారు. అక్బర్ బీర్బల్ను మెచ్చుకొని బహుమానం ఇచ్చాడు. తర్వాత కదా కోడిపుంజు. బీర్బల్ను ఎలాగైనా ఓడించాలనుకున్నాడు అక్బర్. మిగతా మంత్రులందరికీ తలా ఒక కోడిగుడ్డు ఇచ్చాడు. బీర్బల్ ఆ సమయంలో దర్బార్లో లేడు. బీర్బల్ రాగానే అక్బర్ ఇలా ప్రకటించాడు, ఎవరైతే నా తోటలోని కొలంలో మునిగి అడుగున ఉన్న కోడి గుడ్డు తెచ్చి ఇస్తారో వారే నాపై భక్తి విశ్వాసం గలవారు. కొలంలో దూకిన బీర్బల్కు గుడ్డు కనిపించలేదు. ఇది అక్బర్ పన్నాగమని ఊహించాడు. మంత్రులందరూ తలా ఒక కోడిగుడ్డు తెచ్చి చక్రవర్తికి ఇచ్చారు. కొలను నుంచి బయటకు వచ్చి బీర్బల్ కుక్కురోకో కుక్కురోకో అని కోడిపుంజులాగా కూస్తూ అన్నాడు. రాజు, పుంజులు గుడ్లు ఇవ్వవు. దాంతో రాజా, పుంజులు గుడ్లు ఇవ్వవు. దాంతో బీర్బల్ను ఎవరూ ఓడించలేరని అక్బర్ తెలుసుకున్నాడు. అర్థమైంది కదా పిల్లలు? కదా బాగుంది కదా? నిజమే, ఎందుకంటే బీర్బల్ అంత తెలివైనవాడు, ఎవరు కూడా ఆయన్ని ఓడించలేరు. తర్వాత కదా కాశీ పండితుడు. కాశీ పండితుడు. ఒకరోజు అక్బర్ చాలా చిరాకుగా ఉన్నాడు. ఆయన చికాకు పోగొట్టి నవ్విద్దాం అనుకున్నాడు బీర్బల్. ఒక హాస్యంగా మాట్లాడాడు. కానీ అక్బర్కు మరింత చికాకు కలిగింది, కోపం వచ్చింది. ఇటువంటి సమయంలోన నీ హాస్యం, పో, నీ మొహం నాకు చూపించకు అన్నాడు అక్బర్ కోపంగా. బీర్బల్ ఇంటికి వెళ్ళిపోయాడు. కొన్ని రోజులకు అక్బర్ కోపం పోయింది. బీర్బల్ కోపం కోసం మనుషులను పంపాడు. బీర్బల్ కోసం మనుషులను పంపాడు. బీర్బల్ ఇంట్లో లేడని, కాశీ వెళ్ళాడని ఆయన భార్య చెప్పింది. బీర్బల్ని చూడాలనిపించిన తర్వాత అక్బర్కి బీర్బల్ని చూడకుండా క్షణం కూడా గడవని పరిస్థితి ఏర్పడింది. బీర్బల్ని రప్పించడం ఎలా అని ఆలోచించాడు. తన ప్రశ్నలకు సమాధానం చెప్పిన వాడికి మంత్రి పదవి ఇస్తానని చాటింపు వేయించాడు అక్బర్. చాలామంది పండితులు వచ్చారు. అక్బర్ ప్రశ్నలకు వాళ్ళలో ఎవరు కూడా సరైన సమాధానాలు చెప్పలేకపోయారు. అప్పుడు ఒక కాశీ పండితుడు వచ్చాడు. అక్బర్ ప్రశ్నలు మొదలుపెట్టాడు. అక్బర్, ప్రపంచంలో శాశ్వతంగా మిగిలేదేమిటి? కాశీ పండితుడు, కీర్తి, ధర్మకార్యాలు. అక్బర్, ప్రతి మనిషి ఏం కోరుకుంటాడు? కాశీ పండితుడు, తను కోరుకున్నట్లుగా జరగడం. అక్బర్, అన్నిటికంటే తేలికైన పని ఏది? అన్నిటికంటే తేలికైన పని ఏమిటి? కాశీ పండితుడు అన్నాడు, అన్నిటికంటే తేలికైన పని ఎదుటివాడికి సలహాలు చెప్పడం అని చెప్పాడు కాశీ పండితుడు. మరలా అక్బర్ అడిగాడు, అన్నిటికంటే కష్టమైన పని ఏది? కాశీ పండితుడు, మనం ఇతరులకు ఇచ్చిన సలహాలను మనమే పాటించడం. అక్బర్, అన్నిటికంటే వేగంగా ప్రయాణించేది ఏది? కాశీ పండితుడు ఈ విధంగా జవాబు చెప్పాడు, మనస్సు, మనస్సు అని జవాబు చెప్పాడు. అక్బర్, ఒకరోజు శాశ్వతంగా అధికారంలో ఉండాలంటే ఏం చేయాలి? కాశీ పండితుడు, ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి, సన్మార్గంలో నడుచుకోవాలి. అక్బర్ సింహాసనం మీద నుండి లేచి వచ్చి బీర్బల్ అంటూ కాశీ పండితుడిని కౌగిలించుకున్నాడు. అది చూసారా, అంటే ఈ కాశీ పండితుడు వేషం వేసింది ఎవరన్నమాట? బీర్బల్ అన్నమాట. అయితే ఇప్పుడు మరొక కథకి వెళ్దాం. మంత్రి పదవికి కావలసిన తెలివి. మంత్రి పదవికి కావలసిన తెలివి. అక్బర్కి దిలావర్ అనే ఒక బావమరిది ఉన్నాడు. ఇతనికి బీర్బల్ అంటే కోపం. బీర్బల్ గొప్ప ఏమిటి అని అక్బర్ని పొగడడం, బీర్బల్ గొప్ప ఏమిటి అక్బర్ని పొగడడం, నాలుగు నవ్వించే మాటలు చెప్పడం, ఇంతే కదా, ఈ పని ఎవరైనా చేయగలరు, నేను మాత్రం చేయలేనా అనుకున్నారు. వీలు దొరికినప్పుడల్లా తనకు మంత్రి పదవిని ఇవ్వాల్సిందని అక్బర్ని విసిగించడం మొదలుపెట్టాడు. అక్బర్ చాలా కాలం చాలా కాలం దిలావర్ మాటలు పట్టించుకోలేదు. అయినా దిలావర్ అడుగుతూనే ఉన్నాడు. ఒకరోజు అక్బర్ మాట ఇస్తే తప్ప వదలనని భీష్మించి కూర్చున్నాడు. అప్పుడు అక్బర్, మంత్రి పదవి అంటే తమాషా కాదు, మంత్రి పదవి అంటే తమాషా కాదు, ధైర్యం ఉండాలి, మంచి ఆలోచన శక్తి ఉండాలి, హాస్య చతురత ఉండాలి, ఆవులిస్తే పేగులు లెక్కపెట్టగలిగి ఉండాలి, సమయస్ఫూర్తి ఉండాలి, తెలివితేటలు ఉండాలి. మరి నీకు ఈ లక్షణాలన్నీ ఉన్నాయా అని అడిగాడు దిలావర్. ఓ లెక్కేం, ఇంకా ఎక్కువే ఉన్నాయి. ఆ బీర్బల్ కంటే కూడా నాకే ఎక్కువ తెలుసు అన్నాడు దిలావర్. సరే అయితే రేపు సభలో పరీక్ష పెడతాను, మీ ఇద్దరిలో ఎవరు తెలివి కలవాళ్ళు వాళ్ళే మంత్రి పదవికి అర్హులు అన్నాడు అక్బర్. మరుసటి రోజు కొలువులో దిలావర్, బీర్బల్తో సహా అందరూ ఉన్నారు. అప్పుడు అక్బర్ దిలావర్ని ఇలా అడిగాడు. దిలావర్, ఈ సభలో ఉన్నవాళ్ళు తమ తమ మనసులో నా గురించి ఏమి అనుకుంటున్నారు? ఎవరు మనసులో ఏం అనుకునేది ఎలా చెప్పగలం? కావాలని అక్బర్ తనను ఇటువంటి ప్రశ్న అడిగాడని దిలావర్ అనుకున్నాడు. కోపం కూడా వచ్చింది. ఇటువంటి ప్రశ్నకు ఎవరు సమాధానం చెప్పగలరు? దేవుడే సమాధానం చెప్పాలి, దేవుడే సమాధానం చెప్పాలి అన్నాడు దిలావర్. అక్బర్, బీర్బల్ నువ్వు చెప్పు అన్నాడు. మహాప్రభు, ఈ సభలో ఉన్న వాళ్ళంతా నీ పరిపాలనలో ప్రజలందరూ సుఖశాంతులతో విలసిల్లుతున్నారు అని అనుకుంటున్నారు. ప్రభువుల వారికి భగవంతుడు దీర్ఘాయుష్ ఇవ్వాలని కోరుకుంటున్నారు. మీ రాజ్యము సర్వసంపదలతో వర్ధిల్లాలని భగవంతుని ప్రార్థిస్తున్నారు అని సమాధానం చెప్పాడు బీర్బల్. అక్బర్ చిరునవ్వుతో కొలువులోని వారందరినీ చూశాడు. అందరూ మేము అనుకుంటున్నదే బీర్బల్ చెప్పాడు ప్రభు అన్నారు. అక్బర్ దిలావర్ వైపు చూశాడు. దిలావర్ తల వంచుకుని తన ఓటమి అంగీకరించాడు. అక్బర్ బీర్బల్ తెలివికి సంతోషించి ఆయనను సన్మానించాడు. బాగుంది కదా పిల్లలు, ఈ కథ బాగుంది. తర్వాత కథ ధర్మగంట. ధర్మగంట. ప్రజలకు ఏదైనా సమస్య వస్తే న్యాయం కావాలంటే రాజు సభ వెలుపల ఉన్న ధర్మగంటను మోగిస్తే చాలు. అక్బర్ పాదుషా ఆ వ్యక్తిని పిలిచి విషయం కనుక్కొని న్యాయం చేసేవాడు.
ఒకనాడు ఒక ముసలి ఎద్దు ధర్మగంటకు కట్టిన తాడు పట్టుకొని లాగసాగింది. గంట గణగణా మోగుతుంది. ఎవరా అని చూడడానికి భటులు వచ్చారు. ఎద్దును చూసి ఆశ్చర్యపోయారు. అక్బర్కు ఈ విషయం తెలియచేశారు. అక్బర్ సభలోని వారందరితో కలిసి ఈ వింత చూడడానికి వచ్చారు. బయట గంట లాగుతున్నది బక్క చిక్కి ఎముకలు బయటపడిన ముసలి ఎద్దు. బీర్బల్ వైపు చూశాడు అక్బర్. అక్బర్ ఏమనుకుంటున్నాడో తెలిసిపోయింది బీర్బల్కి. భటుల్ని ఎద్దు వెంట పంపించారు. ఆ ఎద్దు సరాసరి తన యజమాని ఇంటికి వెళ్ళింది. భటులు అతన్ని తీసుకుని రాజ్యసభకు వచ్చారు. ఈ ఎద్దు నీదేనా అడిగాడు బీర్బల్. నాదే అన్నాడు ఆ వ్యక్తి. మరి దీన్ని వీధిలోకి ఎందుకు వదిలేసావు అని అడిగాడు బీర్బల్. ఇది ముసలిదైపోయింది, పని చేయలేకపోతుంది, దీనికి తిండి దండుగని వదిలేశాను అన్నాడు అతను. నేను నీకు అమ్మా నాన్న ఉన్నారా, నీకు అమ్మా నాన్న ఉన్నారా అని అడిగాడు బీర్బల్. ఉన్నారు, వాళ్ళు నా దగ్గరే ఉంటారని చెప్పాడు ఆ వ్యక్తి. మరి వాళ్ళని ఎందుకు వదిలిపెట్టలేదు అడిగాడు బీర్బల్. వాళ్ళు నన్ను పెంచి పోషించిన తల్లిదండ్రులు, వాళ్ళు నన్ను పెంచి పోషించిన తల్లిదండ్రులు కాదా అన్నాడు ఆ వ్యక్తి. మరి ఈ ఎద్దు ఎంతకాలం నీకు పనిచేసి పెట్టింది? ఇప్పటిదాకా అదే కదా నీకు తిండి పెడుతున్నది. ఇప్పుడు నీవు పనికి రాకపోయినా తల్లిదండ్రుల్ని ఉంచుకుంటున్నావు కదా, అట్లాగే ఎంతకాలము నీకు పనిచేసి పెట్టిన ఈ ఎద్దు బాధ్యత నీదే కదా అన్నాడు బీర్బల్. ఆ వ్యక్తికి తన తప్పు అర్థమైంది. అక్బర్ పాదుషాను క్షమాపణలు కోరుకున్నాడు. తను ముసలి ఎద్దును ఇంటికి తీసుకువెళ్ళిపోయాడు. బీర్బల్ న్యాయం చేసిన పద్ధతికి సంతోషించి అక్బర్ బీర్బల్ని ప్రశంసించాడు. తర్వాత కథ చూద్దాం. అందుకోండి చూద్దాం. తర్వాత కథ అందుకోండి చూద్దాం. ఒకరోజు అక్బర్ కొలువు తీరి ఉన్నాడు. ఆయనకు ఒక తమాషా చేయాలని అనిపించింది. భటుల్ని పిలిచి ఒక తివాచి పరిపించాడు. ఒక బంగారు పళ్ళెంలో బంగారు నాణేలు నింపించి తివాచికి ఒక చివర పెట్టించాడు. తివాచికి ఈ వైపు నుండి ఆ వైపున ఉన్న పళ్ళెం ఎవరు అందుకుంటే వారికి అది బహుమానం అని ప్రకటించాడు అక్బర్. అందరూ సిద్ధమయ్యారు, బీర్బల్ తప్ప.
అందులో ఏదో కిటుకు ఉంటుందని బీర్బల్ ఊహించాడు. బీర్బల్ అనుకున్నట్లుగానే అక్బర్ ఒక షరతు కూడా పెట్టాడు. తివాచి తాకకుండా వెళ్ళి ఆ పళ్ళెం తీసుకోవాలి. లేచిన వాళ్ళంతా మళ్ళీ కూలబడిపోయారు. తివాచి తాకకుండా అవతలి వైపున ఉన్న పళ్ళెం అందుకోవడం ఎలా? అది తమకి ఎవరికి దొరకకూడదని పాదుషా పెట్టిన షరతులకి అనిపించింది. బీర్బల్ లేచి మెల్లగా తివాచి దగ్గరికి వెళ్ళాడు. బీర్బల్ ఏం చేస్తాడోనని అందరు కుతూహలంతో చూస్తున్నారు. అంత దూరం దూకుతావా అని వేళాకోళమాడాడు అక్బర్. చూస్తూ ఉండండి అంటూ బీర్బల్ తివాచి చుట్టుకుంటూ వెళ్ళి బంగారు పళ్ళెం అందుకున్నాడు. బీర్బల్ తెలివికి తగిన పారితోషికం అని అక్బర్తో సహా అందరూ మెచ్చుకున్నారు. చూశారు కదా పిల్లలు, బీర్బల్ తెలివిని అందరూ కూడా మెచ్చుకున్నారు. కాబట్టి మనం కూడా తెలివితేటలు కలిగి ఉండాలన్నమాట. మరి ఇంకా ఈ వీడియోలో మనం తెలుసుకుంటున్నటువంటి చివరి కథ నక్షత్రాల లెక్క. ఏంటనేది? నక్షత్రాల లెక్క. ఒకరోజు రాత్రి అక్బర్ అంతఃపురంలో బజార్లు చేస్తూ ఆకాశం వైపు చూశాడు. ఆకాశంలో నక్షత్రాలు మిలమిలా మెరుస్తున్నాయి. 1, 2, 3 అని లెక్క పెట్టసాగాడు. కాసేపు అయిన తర్వాత తను చేస్తున్న పనికి తనకే నవ్వొచ్చింది. సరే, ఒక తమాషా చేద్దాం అనుకున్నాడు. మరుసటి రోజు నక్షత్రాలను లెక్క కట్టి చెప్పగలరా అని అడిగాడు సభాసదుల్ని. అంతా ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. పాదుషా తమను ఆట పట్టిస్తున్నాడేమో అని వాళ్ళకి అనుమానం వచ్చింది. ఇంతలో మళ్ళీ అక్బరే ప్రకటించాడు. నక్షత్రాలను లెక్కపెట్టిన వారికి 1000 బంగారు నాణాలు బహుమతి. ఏంటండి? 1000 బంగారు నాణాలు బహుమతి. ఎవరికి? నక్షత్రాలని లెక్కపెట్టిన వారికి 1000 బంగారు నాణాలు బహుమతి. దీనికి 15 రోజుల సమయం కూడా ఇచ్చాడు. 15 రోజులు గడిచిపోయింది. ఎవరైనా లెక్క కట్టారా బాబు, ఎవరైనా లెక్క పెట్టరు అనే సభాసదుల్ని అడిగాడు అక్బర్. లేదు మహాప్రభు అన్నారు వాళ్ళంతా. అక్బర్కు సభలో బీర్బల్ కనిపించలేదు. బీర్బల్ ఏడి అని అడిగాడు. అంతలో ఒక పెద్ద మూట మోసుకుంటూ బీర్బల్ సభకు వచ్చాడు. నక్షత్రాల నక్షత్రాల లెక్క బీర్బల్ సభకు వచ్చాడు. ఏమిటా మూట అడిగాడు అక్బర్. పెద్ద మూట మోసుకుంటూ బీర్బల్ సభకు వచ్చాడు కదండి. మరి ఏమిటా మూట అని అక్బర్ అడిగాడు. నక్షత్రాల లెక్క మహాప్రభు అన్నాడు బీర్బల్. ఏమన్నాడు? నక్షత్రాల లెక్క మహాప్రభు అన్నాడు బీర్బల్. చూపించమన్నాడు అక్బర్. మాట చూపించమన్నాడు అక్బర్. మూట విప్పాడు బీర్బల్. మూట విప్పాడు. మూట నిండా ఆవాలు. ఏమిటిది అడిగాడు అక్బర్. ఆకాశంలోకి చూస్తూ నక్షత్రాలు లెక్కబెట్టడం కష్టం కదా, అందుకే ఒక్కో నక్షత్రానికి ఒక్కొక్క ఆవగింజను పక్కన పెడుతూ వచ్చాను. ఖచ్చితంగా ఎన్ని నక్షత్రాలు ఉన్నాయో అన్నీ ఆవగింజలు ఉన్నాయి అన్నాడు బీర్బల్. బాగానే ఉంది. ఆకాశంలో ఎన్ని నక్షత్రాలు ఉన్నాయో అన్ని ఆవాలు ఉన్నాయంటావా అడిగాడు అక్బర్. ఓ, తప్పకుండా ఉంటాయి మహాప్రభు. కావాలంటే ముందు ఆవాలు లెక్క పెట్టుకుని తర్వాత నక్షత్రాలు లెక్క పెట్టండి. తేలికగా మనకు లెక్క ఖచ్చితంగా సరిపోతుంది. అంటే ముందు ఏం చేయాలి? కావాలంటే ముందు ఆవాలు లెక్క పెట్టుకుని తర్వాత నక్షత్రాలు లెక్క పెట్టండి, లెక్క ఖచ్చితంగా సరిపోతుందని మరి బీర్బల్ తెలివితేటలతో మాట్లాడుతున్నాడు. మీరే చూద్దురు కానీ అన్నాడు బీర్బల్. అక్బర్ మారు మాట్లాడకుండా నవ్వుతూ బీర్బల్కి 1000 బంగారు నాణాలు బహుకరించాడు. చూసారా పిల్లలు, ఎంత బాగున్నాయో అక్బర్ బీర్బల్ కథలు. మరి మీరు కూడా ఇంకా ఇలాంటి కథల పుస్తకాలు చక్కగా కొనుక్కొని చదవండి. మీకు తెలిసిన కథలు ఇంకా మీ ఫ్రెండ్స్కి చెప్పండి. ఇలాంటి వీడియోలు మీ ఫ్రెండ్స్కి ఇంకా షేర్ చేయండి. తప్పనిసరిగా ఈ కథలు మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. మరి ఇంకా మన ఛానల్లో ఇలాంటి కథలు చాలా ఉన్నాయి. మీరు ఆ వీడియోలన్నీ కూడా విని ఆనందించి కథలు నేర్చుకోవాలని కోరుకుంటూ ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ ఈ వీడియోను ముగిస్తున్నాను. Thank you.